పుట్టబోయే బిడ్డ కోసం వరుణ్ తేజ్ ఇచ్చిన సమాధానం వింటే నెటిజన్లంతా షాక్ అవ్వాల్సిందే. వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠి త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించిన పోస్టులను కూడా చేశారు వీరిద్దరు. ఇక లావణ్య త్రిపాఠి సినీ ఇండస్ట్రీలో హీరోయిన్గా ఉన్నా సరే ఒకవైపు హీరోయిన్గా మెయింటైన్ చేస్తూనే మరోవైపు వరుణ్ తేజ్కు భార్యగా ఎంతో పద్ధతిగా కనిపిస్తూ సోషల్ మీడియాలో బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది. అయితే మెగా కోడలు అనిపించుకుంటూ మంచి మార్కుల్ని కొడుతుంది లావణ్య. అయితే పెళ్ళైన ఏడాదిలోనే తను పిల్లల కోసం ప్లాన్ చేయడం అన్నది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. సినీ సెలబ్రిటీస్ ఎవరైనా సరే పెళ్ళైన వెంటనే పిల్లల్ని మెయింటైన్ చేయడానికి అసలు ఇష్టపడరు. కానీ లావణ్య అలా కాకుండా మెగా ఫ్యామిలీకి తగ్గ కోడలని పేరుని సంపాదించుకుంటుంది. ఇకపోతే లావణ్య మరియు వరుణ్ తేజ్ ఇద్దరు పేరెంట్స్ అవ్వబోతున్నారు అని తెలిసినప్పటి నుంచి కూడా వారసుడు కోసం ఎదురు చూస్తున్నారా అనే కామెంట్స్ ఎదురవుతే వరుణ్ తేజ్ లావణ్య నన్ను ప్రేమించినప్పటి నుంచి చాలా పద్ధతిగా ఉంటూ మా కుటుంబం కోసం తనను తాను ఎంతో మార్చుకుంది. నాకు ఏ బిడ్డైనా పర్వాలేదు, చాలా ఆరోగ్యంగా పుడితే చాలు అంతే, మేమిద్దరం అలానే ఎదురు చూస్తున్నాము అంటూ భార్యను ఎంతో చక్కగా అర్థం చేసుకుని మాట్లాడారు వరుణ్ తేజ్.